Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియో విద్యా హక్కు చట్టం R T E right to education two thousand nine నందలి వివిధ సెక్షన్లను గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది పార్ట్ వన్ వీడియో కింద అందించడం జరుగుతుంది. విద్యా హక్కు చట్టంలోని మొత్తం సెక్షన్ల సంఖ్య ఎంతనగా ముప్పై ఎనిమిది. అందులో ఒక్కొక్క సెక్షన్లో దేనికి ప్రాముఖ్యతనిచ్చారో తెలుసుకుందాం. సెక్షన్ వన్ అనగా దీనిని ప్రాథమిక విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ అని అంటారు. సెక్షన్ టూ, ఈ విద్యా హక్కు చట్టంలోని వివిధ భావనలకు నిర్వచనాలు సెక్షన్ టూలో ఇవ్వడం జరిగింది. సెక్షన్ త్రీలో ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ కూడా ఉచిత నిర్బంధ విద్యా హక్కును కల్పించడం జరిగింది. సెక్షన్ ఫోర్ నందు విద్యార్థి వయసుకు తగినట్లుగా తరగతిలో చేర్చుకోవాలి అన్న నిబంధన కలదు. సెక్షన్ ఫైవ్ క్రింద విద్యార్థులు వారి అభీష్టం మేరకు వేరే పాఠశాలలకు బదిలీని కోరుకునే హక్కు కలదు. అనగా వారు చదివే పాఠశాల వాళ్ళకి నచ్చనట్లయితే వారు ఆ పాఠశాల నుంచి వారికి నచ్చిన పాఠశాలకు వెళ్ళేటటువంటి హక్కుని సెక్షన్ ఫైవ్ ద్వారా కల్పించడం జరిగింది. సెక్షన్ ఆరు కింద ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఒక కిలోమీటర్ పరిధిలో, అదేవిధంగా ఆరు, ఏడు, ఎనిమిది తరగతులకు మూడు కిలోమీటర్ల పరిధిలో పాఠశాలలు ఉండాలి అని, ఒకవేళ అలా లేనట్లయితే విద్యా హక్కు చట్టం అమలులోనికి వచ్చిన దగ్గర నుండి మూడు సంవత్సరాల లోపు ప్రభుత్వం ఆ రకంగా ఒకటి నుంచి ఐదు తరగతులకు ఒక కిలోమీటర్ పరిధిలో, అదేవిధంగా ఆరు నుంచి ఎనిమిది తరగతులకు మూడు కిలోమీటర్ల పరిధిలో ఖచ్చితంగా పాఠశాలలను ఏర్పాటు చెయ్యాలి అన్న విషయం సెక్షన్ ఆరులో కలదు. నెక్స్ట్ వన్ సెక్షన్ ఏడు. ఈ సెక్షన్ ప్రకారం ఈ విద్యా హక్కు చట్టం అమలుకి నిధులను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పంచుకోవాలి అన్న విషయం కలదు. సెక్షన్ ఎయిట్ ద్వారా ఈ విద్యా హక్కు చట్టానికి సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి అని విషయం కలదు. నెక్స్ట్ వన్ సెక్షన్ తొమ్మిది. ఈ సెక్షన్లో స్థానిక ప్రభుత్వం మరియు బాధ్యతలను గురించి వివరించడం జరిగింది. సెక్షన్ పది ద్వారా ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసున్నటువంటి పిల్లలందరినీ పాఠశాలలో చేర్పించడం అనే ప్రక్రియ పూర్తిగా తల్లిదండ్రులదే బాధ్యత అని వివరించడం జరిగింది.
అదేవిధంగా సెక్షన్ పదకొండులో మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసున్న పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్యను అందించడం కేవలం ప్రభుత్వానిది మాత్రమే బాధ్యత అని వివరించడం జరిగింది. నెక్స్ట్ వన్ సెక్షన్ పన్నెండులో ఉచిత నిర్బంధ విద్యకై బడులు బాధ్యతలను తీసుకోవాలి అని వివరించడం జరిగింది. నెక్స్ట్ వన్ సెక్షన్ పదమూడు. ఈ సెక్షన్ ప్రకారం పిల్లలందరినీ కూడా పాఠశాలలో చేర్చుకునేటప్పుడు ఎటువంటి అడ్మిషన్ టెస్టులు కానీ, ఇంటర్వ్యూలు కానీ మరియు ఎంపిక విధానం కానీ ఉండరాదు, నేరుగా వారిని పాఠశాలలో చేర్చుకోవాలి అని సెక్షన్ పదమూడు ద్వారా తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వన్ సెక్షన్ పద్నాలుగు ప్రకారం జనన ధృవీకరణ పత్రం లేదని, అనగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదని ఏ పాఠశాలలో కూడా విద్యార్థి యొక్క అడ్మిషన్ని మనం తిరస్కరించకూడదు. అనగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదని బడికి వచ్చినటువంటి పిల్లలని ఏ విషయంలో కూడా ఏ రకంగా కూడా వారి యొక్క అడ్మిషన్ని మనం తిరస్కరించడానికి వీలు లేదు అన్న విషయము సెక్షన్ ఫోర్టీన్లో వివరించడం జరిగింది. సెక్షన్ పదిహేనులో విద్యా సంస్థలలో ఎప్పుడైనా ప్రవేశం కల్పించాలి, అనగా విద్యా సంవత్సరానికి సంబంధించి జూన్ నుంచి మార్చి వరకు ఎప్పుడైనా సరే పిల్లవాని యొక్క అభీష్టం మేరకి వాడిని ఎప్పుడైనా మనం పాఠశాలలో ప్రవేశం చేసుకొనవచ్చును. దానికి నిర్ణీత సమయం అంటూ లేదు. నెక్స్ట్ వన్ సెక్షన్ పదహారు. ఈ సెక్షన్ ప్రకారం పిల్లవాడిని అదే తరగతిలో మరలా కొనసాగించడం లేదా బడి నుండి తీసివేయడం అనేది పూర్తిగా నిషేధం. అనగా పిల్లవాడు ఒక తరగతిలో ఆ తరగతికి సంబంధించినటువంటి సామర్థ్యాలను సాధించకపోయినట్లయితే సాధించలేదు అన్న నెపంతో వాడిని అదే తరగతిలో కొనసాగించడానికి కానీ లేదా చదవడం లేదు అని ఆ బడి నుండి పూర్తిగా తీసేయడానికి కానీ ఎటువంటి హక్కులు లేవు. అది కంప్లీట్గా నిషేధం. ఇది సెక్షన్ పదహారు ప్రకారం. చివరిగా సెక్షన్ పదిహేడు. ఈ సెక్షన్ ప్రకారం బాలలను శారీరకంగా కానీ మానసికంగా కానీ శిక్షించడం, వేధించడం అనేది పూర్తిగా నిషిద్ధం. ఫ్రెండ్స్, ఇంకొన్ని మరికొన్ని సెక్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ సెక్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని నేను పార్ట్ టూ వీడియోలో అందిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అవసరమున్న మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఇటువంటి మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మన అమ్ము స్టడీ గైడ్ ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.